మా మదర్ ఎందుకు కళ్ళ నీళ్ళు పెట్టుకునేవారు?
సినిమాల్లో మంచి బిజీగా ఉండే దాన్ని వదిలేసి ఒక ఐడియాలజీని వెళ్ళిపోయి అక్కడ సక్సెస్ అవ్వలేదని ఆ ఫీలింగ్. ఆమె వచ్చింది పాప, కృష్ణ గారు వచ్చారు హిందూపూర్కి, ఇల్లు పెట్టాను అక్కడ. ఇప్పుడు ఇల్లు అక్కడే ఉంది, దాంట్లో కళాకారులు రోజు ప్రాక్టీస్ చేస్తారు, కళాకారులు ఎక్కువ. అన్నీ నాశనం అయిపోయి నా కొడుకున్న ఫీలింగ్ ఉంటుంది కదా, ఎటు కాకుండా.
అవునులేండి.
అంటే ఆస్తులు ఉన్నాయి, ఆస్తులేం తక్కువ కాల.
అదే మీకు మీ
పర్సనల్గా నా బ్యాంక్ బ్యాలెన్స్ వాజ్ జీరో.
కాదు సార్, ఇక్కడ మీరు ఏంటంటే because you are born with silver spoon, మీరు ఎట్నుంచి గాలివాటంగా ఎట్నుంచి ఎటు వెళ్ళినా మళ్ళీ you could gain your ground. ఇప్పుడు స్ట్రగుల్ లేదు కదా మీ జీవితంలో, ఉందా?
అవును అవును, స్ట్రగులే, ఇదంతా స్ట్రగులే కదా, ఇది నేను తెచ్చుకున్న స్ట్రగులే. ఇప్పుడు సక్సెస్ అయిన సినిమాను వదిలేసి ఇటు రాజకీయాల్లో ఐడియాలజీని వెళ్ళిపోయి, బట్ ఈ పదేళ్లలో నేను కలిసిన కోట్లాది మంది ప్రజలు, ఆర్ఎస్ఎస్ నుంచి నేను నేర్చుకున్నటువంటి ఆర్గనైజేషన్ ట్రైనింగు, ఆ కష్టాలు, ఇవన్నీ కూడా సర్వీస్ని త్రూ అవుట్ నాకు లైఫ్లో రన్ చేసింది. మాలో పనిచేయడానికి కానీ, మాలో గెలుపులు కానీ, ఓ పక్క నుంచి చేసుకుంటూ సినిమాలో అదే చెప్తున్నా, కృష్ణ గారు ఉన్నారు, విజయనిర్మల గారు ఉన్నారని నాకు అంత ఈజీగా సెకండ్ ఇన్నింగ్స్ రాలా.
సెకండ్ ఇన్నింగ్స్ రాలేదులేండి, ఎందుకంటే మీరు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసినప్పటికి ఇండస్ట్రీ చా బాగా మారిపోయింది, అందరూ కొత్త డైరెక్టర్లు వచ్చేసారు, అన్నీ కొత్త ప్రపంచం, టెక్నాలజీ మారిపోయింది, కాన్సెప్ట్స్ మారిపోయినాయి, స్టోరీ మేకింగ్స్ మారిపోయాయి.
కొత్త ప్రపంచం,
మీరు నాకు ఫస్ట్ మీరు హీరోగా ఎంటర్ అవ ఎంటర్ అవ్వడం కన్నా కూడా మీ సెకండ్ ఇన్నింగ్సే చాలా మ్యాజికల్గా ఉంటుంది నాకు.
అదే చెప్తున్నా కదా, it's a travel, అదొక ఆట విడుపు. ఇంకో
కానీ మధ్య వీటన్నిటిలో కూడా ఏంటంటే నాకు, నేను పర్సనల్గా I may be wrong, me killing instinct తక్కువ అనుకుంటాను నేను. ఎందుకంటే ఒక చోట ఒక పని చేస్తారు ఒక స్టేజ్ వరకును, you feel satisfied అంతే. ఇంకా దాన్ని తర్వాత ఎక్స్టెంట్కి వెళ్ళి దాని మీద కొడదాం, టార్గెట్ని కొడదాం అని మీరు అనుకోరు కదా,
నా టార్గెట్లు అన్నీ నేను కొట్టుకుంటూ వచ్చేసాను. ఇప్పుడు హీరోగా ఫస్ట్ ఇన్నింగ్స్లో నేను ఇచ్చిన నాలుగు హిట్లు నలభై హిట్లతో సమానం కొట్టేశాను. నాకు హ్యాపీనెస్ లేదు. ఫైనలీ నేను కదా, నేను ధైర్యంగా ఉండి నేను హ్యాపీగా ఉంటేనే కదా పది మందిని హ్యాపీగా పెట్టగలను.
అంతే.
సో అది అయిపోయింది. రాజకీయంగా నేను దేనికి వెళ్ళాను, నేను అందుకనే నేను గోల్ ఇచ్చేస్తున్నా మీకు. ఒక మినిస్టర్ అయితే నేను ఏం చేస్తానండి ఐదేళ్ళు? ఇప్పుడు ఉన్న తిట్లు జనాల దగ్గర నుంచి ఎలా ఉన్నాయి, ఈ రాజకీయం నేను ఉండలేను. నేను దేనికోసం వెళ్ళానో, ఇవాళ రామ మందిర్ సాధించానో లేదో దానికి నేను ఒక ఉడతగా భక్తిగా ఉన్నాను కదా. ఒక ప్రాంతంలో పదకొండు వేల మంది కళాకారులను తయారు చేశాను కదా, చెరువులు నింపాను కదా,
అదే చారలు లేని ఉడత, చారలు లేని ఉడత మీరు.
అలా అనుకోండి పోనీ అంతే, what ever it is, నేను అనుకుంది నేను చేసేసాను. సో నా నా సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్, ఎవడో సాటిస్ఫాక్షన్ నేను ఎందుకు పని చేయాలి?
బట్ ఒక్కటి మాత్రం మీ దానిలో ఒక లైన్ ఆఫ్ మెరిట్ ఏంటంటే, Wherever you did, you did it with conviction.
Nobody will satisfy you. Yes, అంతే అంతే అంతే.
నమ్మారు, డెడికేషన్తో చేశారు. ఏది కూడా ఊరికే మన వాళ్ళు ఉమ్ముతాడి అంటారు, అది అంటుకోదు, అది ఊడిపోతుంది మళ్ళీ. అలా కాకుండా చేశారు.
సో ఎక్కడ చెడ్డ పేరు లేకుండా వచ్చా అంటే ఎక్కడైనా ఎదురీత ఉంటుంది.
చెడ్డ
ఎదురీత ఎక్కడైనా ఇప్పుడు మా ఉంది, మాలో పదవుల కోసం నేను పోతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది మా పెట్టి, ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పదవుల్లో ఉండాలి హీరోగా ఉన్నప్పుడు ఎప్పుడు కోరుకోలే.
అవును,
అవకాశం వచ్చింది, గురుగారు దాసరి గారు నువ్వు జయసుధ గారు నిలబడుతుంది, నువ్వు జాయింట్ సెక్రటరీగా ఉండాలన్నా ఉంటానన్నాను. చేస్తానండి, ఏదైనా చేస్తానన్నా. వెళ్ళినప్పుడు అప్పుడు పరిస్థితి మీకు తెలుసు, యుద్ధ వాతావరణం అప్పుడు కూడా రాజేంద్ర ప్రసాద్ జయసుధాకి భారం నా మీద పడింది.
అమ్మో
రెస్పాన్సిబిలిటీ తీసుకున్నా, మొత్తం మా ప్యానలే గెలిచింది, ఒక ప్రెసిడెంట్ తప్ప, రాజేంద్ర ప్రసాద్ శివ శివాజీరాజు తప్ప. ఫస్ట్ టైం నేను నాకేంటి welfare of members most important. ఈ మా బిల్డింగ్లు ఇవన్నీ జరుగుతాయి, దాని ఎందుకు పెద్ద ఇష్యూ, పార్లమెంట్ బిల్డింగ్ అది. మా వెల్ఫేర్కి ఫస్ట్ వెల్ఫేర్ కమిటీ ఫామ్ చేసి సర్వే చేసి సక్సెస్ చేసి ఇవాళ నడుస్తున్న ప్రతి స్కీము నేను చేసింది. నేనంటే మా టీం చేసింది,
అదే మీరున్న టీము.
నేను ఇనిషియేట్ చేసింది, నేను లీడ్ తీసుకుని వర్క్ చేశాను.
అవును
I was the welfare committee chairman apart from joint secretary.
అవునండి.
దాన్నే నేను జనరల్ సెక్రటరీగా ఇంప్లిమెంట్ చేశాను. అందరికీ మంచి పేరు వచ్చిందిగా.
కానీ మీరు మొన్న మొన్న మంచు విష్ణుని మీరు చాలా గట్టిగా సపోర్ట్ చేశారు. ఎలక్ట్ అయ్యాడు, చాలా ప్రామిసులు చేశాడు, సొంత బిల్డింగ్ అన్నాడు, ఇంకోటి, అవన్నీ ఏమి జరగలేదు కదండి.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు నన్ను గెలిపించారు, కానీ తప్పుదోవ పట్టింది, దాన్ని నిలపాలనుకున్నాను.
వాటికి మీ సంజేషన్?
మెంబర్స్ నా మీద నమ్మకంతోనే గెలిపించారుగా, నేను అడిగిన వ్యక్తిని గెలిపించారు.
అవును అవును.
సి ఇవాళ మా ఫస్ట్ ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా నడుస్తుంది. రెండోది ఏంటంటే welfare schemes are going very well. ఇవాళ ఏఐజీ నుంచి ఒక్కొక్క హెల్త్ క్యాంపు ఇక్కడ కాంటినెంటల్ నుంచి అన్నీ జరుగుతుంటే మెంబర్స్ are very happy. నేను మొన్న జనరల్ బాడీకి వెళ్ళాను, లాస్ట్ జనరల్ బాడీ, నేనే తప్పుకోలే వెళ్ళాను. మా బిల్డింగ్ అంటారా, మా బిల్డింగు ఆల్రెడీ ఎప్పుడో అయింది ఒకసారి. అది
తనేమో విష్ణు ఏమో ట్విట్టర్లో కూడా కారులో వెళుతూ ఇక్కడికి వెళ్తున్నాను ల్యాండ్ చూడడానికి అవన్నీ.
అతను ఇప్పటికీ చెప్తున్నాడు కదా, వాళ్ళు ఏదో మొన్న అనౌన్స్ చేశారు, ఛాంబరు గనక ఆమోదం తెలిపి ఇక్కడ గనక ఏదో వాళ్ళ ప్లాన్ ఉంది, ఇక్కడే కడదాం, దానికి ఎంతైనా డొనేషన్ ఇస్తాం. There is some dis discussion happening general బాడీలో. They passed a resolution on it. I don't want to talk about it because I'm not in మా committee now, I'm an advisor అంతే.
అదే
రెండోది ఏంటంటే ఒకవేళ కాకపోతే విష్ణు చెప్పింది ఏంటంటే నేను నార్సింగ్లో ఇక్కడే నేను ఇస్తాను, ల్యాండ్ ఉంది, నేను నేను ఇస్తాను, ఒక ఫైవ్ క్రోర్స్ ఎంతో ఖర్చు పెడతాను, అందరు ఇక్కడికి ఆఫీస్ ఓకే అంటే ఇదే ఇస్తానన్నారు.
Okay.
So I'm waiting, I'm also waiting to see if it happens fine, లేకపోతే వాళ్ళే సమాధానం చెప్పాలి, నేనేం దానికి వెనకట్లా.
ఓకే,
బట్ పెద్దలందరూ ఉన్నారు, జెన్యున్గా ఏ డిసిషనో అది జనరల్ బాడీలో అందరికీ ఆమోదమైంది. అందుకని ఆ topic you can ask them, they will answer. ప్రశాంతంగా ఉంది. వెల్ఫేర్ నాకు కావాల్సింది వెల్ఫేర్ అండి. Building is secondary for me, but welfare బాగా జరుగుతుంది.
అదేలేండి, మీరు
నేనే స్కీమ్స్ పెట్టానో పెన్షన్స్ దగ్గర నుంచి అన్నీ కంటిన్యూ అవుతున్నాయి.
అవన్నీ కంటిన్యూ అవుతున్నాయి,
I'm happy.
ఇప్పుడు coming back to the career point, మీరు ఇన్ జనరల్గా right from the day one మీరు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక మీరు కామెడీ హీరో అని నేను అన్నగాని, because మీరు ఒక స్టైలిష్గా ఎంటర్ అయ్యారు, అవన్నీ నాకు గుర్తున్నాయి. బట్ కామెడీ ఫిల్మ్స్, ఎంటర్టైన్మెంట్ ఫిల్మ్స్లో మీరు ఎక్కువ చేశారు. మీరు ఆ రోజు నుంచి కనుక తీసుకుంటే మీకు కాంపిటీషన్ అని మీరు ఎవరిని అనుకున్నారండి?
లే రాజేంద్ర ప్రసాద్ నేనే కాంపిటీటర్స్, ఇంకెవరు లేదు మాకు. చంద్రమోహన్ గారు మాకు అన్నయ్యలాగా. ఇక ఆయన అసలు ఫస్ట్ ఫౌండేషన్ హీరో అంటే చంద్రమోహన్ గారు.
అంటే అప్పటికే మీరు హీరోలు అయిన టైంకి ఆయన చే చేశారు చేశారు ఒక అడుగు ముందే వేసారు కదా.
ఎన్ని రాజేంద్ర ప్రసాద్తో చేశాడు, మేము కలిసి చేసాం. బట్ అప్పటికే ఆయన నెక్స్ట్ వెళ్ళిపోతున్నాడు. My competitor was Rajendra Prasad, definitely is one great actor, మంచి కామెడియన్, మంచి ఆర్టిస్ట్.
మీ ఇద్దరు, నేను మీరు నిష్పక్షపాతంగా అన్బయాస్డ్గా మాట్లాడాలంటే మీ ఇద్దరిలో ఎవరు బెటర్ యాక్టర్ సార్?
సి అది ఎవరిని అడిగితే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నన్ను ఫిట్టింగ్ పెడతారు మీరు రాఘవేంద్ర మెల్లిగా. ఇప్పుడు నేనేమంటానంటే ఎవరు బెటర్ యాక్టర్ అని చెప్పలేమండి. Because రాజేంద్ర ప్రసాద్ ఇచ్చిన హిట్లు అతందే, అతని యాక్షన్ నేను చేయలేను. నే నేను చేసిన సినిమాలు అతను చేయలేడు. ఎవరికి వాళ్ళదే.
ఎందుకంటే మీరు
ఇప్పుడు గంగా బెటరా కావేరీ బెటరా అంటే రెండు కలిస్తే అనుసంధానం.
మీరు మీరు కామెడీ బ్రహ్మాండ యూనిట్స్ మీరు ఇచ్చారు, తను బ్రహ్మాండ యూనిట్స్ ఆయన కూడా ఇచ్చాడు. తర్వాత మీరు లేడీ వేషం వేశారు, ఆయన కూడా వేశాడు. ఈ మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్లో మళ్ళీ ఆయన ఫుల్ బిజీ అయిపోయారు, మీరు కూడా బాగా బిజీ అయిపోయారు. అసలు అందుకని నేను అడిగాను అనమాట, ఇంత లాంగ్ ఇన్నింగ్స్ మీకు ఆయనకి ఇద్దరికి ఉన్నాయి, అందుకని అడిగాను అనమాట. ఎవరు మీకు, మీరు మీకు నరేష్ ఇష్టమా రాజేంద్ర ప్రసాద్ ఇష్టమా సార్?
నాకు నరేషే ఇష్టం ఖచ్చితంగా. మరి ఎట్లా రాజేంద్ర ప్రసాద్ ఇష్టం అంటారు? రాజేంద్ర ప్రసాద్ అంటే ఇష్టమే నాకు. నేను నాకు నేను నేను ఇష్టపడాలి కదా. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్లో ఒకటి ఏంటంటే he focused on humour. ఇంకా హ్యూమర్లో రాజేంద్ర ప్రసాద్ చేసినటువంటి నంబర్ ఆఫ్ ఫిలిమ్స్ ఎవరు చేయలేదండి, చేయలేరు కూడా. అతను ఒక జీవనదిలాగా అలా వెళుతూ ఉన్నాడు ఆయన.
అవును
నేను మధ్యలో రాజకీయాలకు వెళ్ళాను, చిత్రం లాంటి సూపర్ హిట్స్ ఇచ్చాను, పోలీస్ భార్య లాంటి మంచి హిట్స్ ఇచ్చాను.
అవును
మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత if you observe also comedy సినిమాలు నేను తక్కువ చేశాను. Different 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 characters చేసుకుంటూ వచ్చాను. దృశ్యం, గుంటూరు టాకీస్లో లీడ్ రోల్ చేశాను, ఆలో ఫాదర్ రోల్ చేశాను, రంగస్థలంలో డిఫరెంట్ చేశాను.
అదే అదే అంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మీరు ఇలా చేస్తున్నారు కదా, అవతల ఆయన శ్రేయోభిలాష్ అని, ఆ నలుగురు అని, ఆ, తోలుబొమ్మలాటని, మళ్ళీ తను కూడా, ఈ మీరిద్దరు ఎక్కడ తగ్గట్లేదు అసలు. మా విషయంలో కూడా మీరు, మేము రాసేటప్పుడు నరేష రాజేంద్ర ప్రసాద్ అంటే there is it is a riddle అంటే ఇట్స్ అంటే చాలా మోస్ట్ వెల్కమింగ్ ప్రాస్పెక్ట్ అండి ఇండస్ట్రీకి. ఎందుకంటే you are also an actor of such potential and you also మీరు ఉండడం సినిమాలకి చాలా హెల్ప్. నేను ఆ రోజు కూడా అన్ని మంచి శకునములే దానిలో అదే అన్నాను, ఒకళ్ళు ఉంటేనే పండగ, ఇద్దరున్నారు ఇందులోనని.
అవునండి, అవును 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 కరెక్ట్, మంచిగా ఉన్నారు.
It was.
So అలాంటి సినిమాల కోసం ఎదురు చూస్తాం, ఏదైనా కలిసి చేయడానికి మంచి రోజు రావాలి.